మన తెలుగువారికి పప్పు అంటే ఒక ఎమోషన్ కదా. పప్పు లేనిదే పూట గడవదు అన్నట్టు నిన్న సరదాగా బజార్లోకి వెళితే మామిడికాయలు అయితే కనిపించాయి అనమాట. ఈ సీజన్లో దొరికే మామిడికాయలతో ఆవకాయ పెడితే అంత బాగోదు, అందుకోసం తెచ్చి పప్పు అయితే పెట్టేశాను. ఇవాళ మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూపించేస్తాను. ఇక్కడ నేను 1.5 గ్లాస్ పప్పు అయితే తీసేసుకున్నాను. శుభ్రంగా కడిగేసి అందులో టమాటాలు, 4-5 పచ్చిమిర్చి, చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ నూనె కూడా వేసేసి, గుప్పెడు కరివేపాకు, సన్నగా తరుక్కున్నటువంటి మామిడికాయ ముక్కలు వేసేసి, తగినన్ని నీళ్లు వేసేసుకొని అన్నిటిని ఒకసారి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టేసి 4-5 విజిల్ వచ్చే వరకు మెత్తగా ఉడికిచ్చేసుకోవాలి. ఇలా ఉడికిపోయినటువంటి పప్పుని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసి పప్పు మొత్తం మెత్తగా మెదిమేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి అయితే హీట్ చేసుకుని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు, సన్నగా తరుక్కున్నటువంటి ఎర్రగడ్డ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు కూడా వేసేసి పోపు అయితే పెట్టేసుకోవాలి. కమ్మని మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయినట్లే. 1 టేబుల్ స్పూన్ నెయ్యి జోడించి తిన్నామంటే అద్భుతమేనండి.